ఇదిగో నీ మీద నేను ఒక తప్పు మోపవలసి ఉన్నది, మొదట నీకుండిన ప్రేమను నీవు వదిలితివి అని ప్రకటన గ్రంథంలో దేవుడు చెప్పలేదా? ఆరంభ జీవితం ఎంత గొప్పగా ఉందో, ఆరంభములో మన క్రైస్తవ జీవితం ఎంత నిష్టగా ఉందో, ఎంత శ్రేష్టముగా ఉందో, ఎంత పవిత్రముగా ఉందో, ఎంత పరిశుద్ధముగా ఉందో, అదే క్రైస్తవ జీవితం ముగింపులో కూడా ఉండాలి. అంతము వరకు సహించిన వాడికి నేను జీవకిరీటం ఇస్తానన్నాడు ఆయన. అంతము వరకు నమ్మకంగా ఉండమన్నాడు ఆయన. ఇదిగో నా పరుగు కడముట్టించి తిని, నా విశ్వాసమును కాపాడుకుంటుని, ఇదిగో జీవ కిరీటము నా కొరకు సిద్ధపరచబడి ఉన్నది అన్నాడు పౌలు గారు. అవి ముగింపులో చెప్తున్న మాటలు. samson ముగింపు చూస్తే, ప్రభువా మరి మరొక్కసారి నా బలమును నాకు అనుగ్రహించమని వేడుకొని పశ్చాత్తాపడుతున్న పరిస్థితి. మనం సరైన విత్తనముగా ఉండాలి, సరైన బీజముగా ఉండాలి, సరైన మొక్కగా ఉండాలి, సరైన వేరు మనలో ఉండాలి. అది దేవుని వాక్యమై ఉన్నది. దేవుని వాక్యమును దాటి మనం వెళ్ళిన ప్రతిసారి కూడా మనం బలహీనతల్లోకి వెళ్ళిపోతాం, నాశనములోకి వెళ్ళిపోతాం, కూపములోకి దిగజారిపోతాం, నరకములోకి మనం వెళ్ళిపోతాం. మనం samson చేసింది అదే అక్షరాల. దేవుడిచ్చిన బలాన్ని పోగొట్టుకున్నాడు. దేవుని నుండి దూరముగా విసిరేయబడిన samsonని మనం చూస్తున్నాం న్యాయాధిపతుల గ్రంథంలో. అంతవరకు తెచ్చుకున్నది samson ఆలోచన సొంత ఆలోచన కాదా?